ఏడుగురు మూర్ఖుల కథ. ఓ రోజు ఓ రాజుగారు తన మంత్రిని పిలిచి, మంత్రి నాకు ఒక కోరిక కలిగిందయ్యా, నువ్వు తీర్చాలి అన్నాడట. సరే మహాప్రభో చెప్పండి అన్నాడు. మన రాజ్యంలో ఎక్కడైనా వెతికి ఒక ఏడుగురు మూర్ఖుల్ని నువ్వు నాకు చూపించాలయా అన్నాడట. ఎంతమందిని? ఒక ఏడుగురు మూర్ఖుల్ని నాకు చూపించమన్నాడట. చిత్తం మహాప్రభో ఆజ్ఞ, నువ్వు చెప్పావు నేను చేయాలి కదా అని మంత్రి బయలుదేరాడు. మంత్రే మేధావి, ఇంకా ఆ పనికి వేరే సైన్యాధిపతినో సైనికుడినో ఇంకొకడినో నియమిస్తే వాడు చేయలేడు. అందుకని మంత్రే ఊరి మీద పడ్డాడు. పాపం తిరుగుతా ఉన్నాడు. ఓ రోజు ఒక వ్యక్తి కనపడ్డాడు ఆయనకి. అతడు గుర్రం మీద ప్రయాణం చేస్తా ఉన్నాడు. గుర్రం మీద ఎక్కి కూర్చొని ఉన్నాడు. వాని నెత్తి మీద ఒక బరువైన బస్తా ఉంది. బరువైన బస్తా ఉన్న ఆ వ్యక్తి గుర్రం మీద కూర్చొని ఉన్నాడు. గుర్రం ముందుకెళ్తా ఉంది. ఈ మంత్రికి ఇది చోద్యం అనిపించింది. ఈడు గుర్రం మీద కూర్చున్నాడు, ఈ నెత్తిన అంత బరువు పెట్టుకున్నాడు, శుభ్రంగా గుర్రం మీద వేయొచ్చు కదా, ఎందుకు ఇట్ట పెట్టుకున్నాడు అని మంత్రికి డౌట్ వచ్చి మంత్రి పోయి అని అడిగాడు. అయ్యా, గుర్రం మీద కూర్చున్న మీరు ఆ మూటను ఎందుకు మోస్తున్నారు అన్నాడట. వాడు గుర్రానికి బరువు అయిద్దని అన్నాడట. ఏమన్నాడు? గుర్రానికి బరువు అయిద్దని అన్నాడట. ఏంది అన్నాడు మంత్రి. మరి అంతేగా, నేనే బరువు అయితే మళ్ళా ఈ మూట కూడా గుర్రం మీద వేస్తే గుర్రానికి బరువు కదూ, అందుకని నా నెత్తిన పెట్టుకొని మోత్తనా అన్నాడట. అయ్యా కాస్త ఆపుతావా అన్నాడు. ఆపాడు. నీకు వెయ్యి వరహాలు ఇస్తా, రాజ్యానికి రాజు దగ్గరకు వస్తావా అన్నాడు. వెయ్యి వరహాలే వస్తా అన్నాడట. ఎందుకు అంటే నీలాంటి పనోడిని తెమ్మన్నాడులే రాజు అందుకని అన్నాడట. అంటే మంత్రికి అర్థమైపోయింది వీడు మూర్ఖ శిఖామణి. ఎందుకంటే ఆల్రెడీ గుర్రం ఎక్కాడు, గుర్రం మీద కూర్చున్నప్పుడు వాడిని గుర్రం మోస్తుంది, వాడిని ఎత్తునున్న మూట కూడా గుర్రమే మోస్తుంది. అది వీడికి అర్థం కాల. కాబట్టి వీడు చాలా తెలివైనోడు కదా. కాబట్టి నంబర్ వన్ ఒకడు రెడీ అయిపోయాడు. వాడిని తీసుకొని బయలుదేరి పోతా ఉంటే పొద్దుపోయిందట. ఒకడు స్పీడ్గా పరిగెత్తుకుంటూ వచ్చి తటామని తగిలాడట మంత్రికి. తగిలితే మంత్రి చూసి, ఎవరు బాబు, ఏమినాయనా అంత స్పీడ్గా పోతున్నావు, కాస్త నిదానంగా వెళ్ళొచ్చు కదా. అబ్బా ఉండండి, అర్జెంటుగా వెళ్ళాలన్నాడట. ఏం బాబు అంత హడావుడిగా పరిగెత్తుతున్నావు, ఏం జరిగింది, ఎక్కడికి అన్నాడట. నేను ఇంట్లో కేకలేసా ఇందాక మావిడి మీద. మావిడ అంటుంది, నువ్వేసే కేకలో పక్కూళ్ళకి వినపడుతున్నాయి అంది. ఇప్పుడే లోపల కేకలేసా, వినపడ్డాయో లేదో ఆ ఊరు పోయి అడుగొద్దామని పరిగెత్తుతున్నా అన్నాడట. అబ్బో వీడు ఇంకా పనోడురా, ఆ బాబు నీకు వెయ్యి వరహాలు ఇస్తా వస్తావా అన్నాడట. వెయ్యి వరహాలే అయ్యా బాబోయ్ ఎందుకు అన్నాడట. నీలాంటి పనోడిని తెమ్మన్నాడు రాజు అందుకని అన్నాడట. ఆ తప్పక వస్తాను. ఇద్దరయ్యారు. ఇంకొంచెం ముందుకెళ్ళాడు. ఇంకొంచెం ముందుకెళ్తే ఇద్దరు రక్తాలు గారేటట్టు కొట్టుకుంటున్నారు. ఇద్దరు రక్తాలు గారేటట్టు కొట్టుకుంటున్నారు, మహాపట్లు పడుతున్నారు. ఎవరికెవడు తగ్గట్లా. మంత్రి పోయి, రే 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 ఏమిట్రా మీరు చేస్తున్న పని, ఇట్లా చేయొచ్చంట్రా, అసలు ఇంత దారుణంగా కొట్టుకుంటున్నారు, ఇంతకు ఏంట్రా మీ గొడవ అన్నాడు. వాళ్ళు కాసేపు ఆపి అని కాసేపు రొప్పి ఆగినాక అసలు గొడవ ఏంటి బాబు అని అడిగితే, ఈడు ఈడు మామూలుడు కాదండి అన్నాడు. వాడు కూడా మామూలుడు కాదండి అన్నాడు అంటే ఇంకొకడు. ఏంట్రా మీరు ఇంతకీ గొడవ ఏంట్రా అంటే, నా మేకల మీదకి నా మేకల మీదకి వాడు పుల్ని వదులుతాడంట. పుల్ని పులినే మేకల మీదకా ఏంట్రా అంటే, లేకపోతే ఆడు మేకల్ని కొంటాడంట, మేకలు కొంటే ఆ మేకల్ని సంపాదిస్తే నేను ఊరుకుంటానే ఏంది, నా పుల్లు అదల్లా అన్నాడట. అమ్మో వీడు పులినే పెంచుతున్నాడు కాబోలని, ఏంట్రా బాబు నీ దగ్గర పులి ఉందా అని అడిగాడంట. లేదో అన్నాడంట గట్టిగా. ఏంది లేదో? పోనరే నీ దగ్గర మేకలు ఉన్నాయా? లేవో అన్నాడంట. రే ఆడి దగ్గర మేకలు నీ దగ్గర పులి లేదు, ఎందుకురా కొట్టుకు చేస్తున్నారు అన్నాడు. ఆవిడ వాళ్ళు ఒకడు అన్నాడట, ఏం లేదండి మీ ఇద్దరం మాట్లాడుకుంటున్నాం, నేను అన్నాను ఆడితో, అరే దేవుడు నాకు ప్రత్యక్షమై ఏం కావాలి అని అడిగితే నేను మేకల్ని కోరుకుంటాను అన్నానండి. ఆడే ఆడు వినొద్దు, ఆడేమన్నాడు తెలుసా, ఒరేయ్ నాకు దేవుడు ప్రత్యక్షమై ఏం కావాలని అడిగితే పులి కావాలంట అన్నాడండి. పులి ఎందుకురా నేను అడిగితే నీ మేకల మీద వదలటానికి అన్నాడు వీడు. అందుకని నేను అని కొడుతున్నా అన్నాడు. అరే మీరిద్దరూ మళ్ళీ భలే పనోళ్ళరా, ఆడి దగ్గర పులి లేదు, వీడి దగ్గర మేకలు లేవు, ఈయనతో రక్తాలు గారేటట్టు కొట్టుకుంటున్నారు, మీ కొట్లాటకి మీ సమస్యకి అసలు సంబంధం లేదు, అయినా ఇది మీ మేలుకే వచ్చింది లేరా, చెరొక వెయ్యి వరహాలు ఇస్తాను, రాజుగారు అంతఃపురానికి వస్తారా అన్నాడట. అయ్యా బాబోయ్ వెయ్యి వరహాలే, తప్పకుండా వస్తా. ఇద్దరు బయలుదేరారు. మొత్తం ఎంతమంది అయ్యారు? అది బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకొంచెం ముందుకు పోయిన తర్వాత బాగా చీకటి పడి పొద్దుపోయింది. పూర్వకాలంలో రోడ్ల పక్కన స్తంభాలకి దీపాలు వెలిగించి పెట్టేవాడు. ఒకడు ఆ దీపపు కాంతిలో ఏదో వెతుకుతున్నాడట చాలా సీరియస్గా.
ఈ మంత్రి పోయి ఆయన కూడా కాసేపు వెతికాడు, ఏందో ఏదో పోగొట్టుకున్నాడు రా వీడని. ఎతికి ఎతికి, బాబు చాలాసేపటి నుంచి గమనిస్తున్నాను, ఏదో పోగొట్టుకున్నట్టున్నావు, ఏం పోయింది అన్నాడట. ఉంగరం అండి, బంగారు ఉంగరం అన్నాడట. ఆహా, బంగారు ఉంగరం, అట్లయితే చూడాల్సిందే. ఆహా, ఎక్కడ అసలు ఎక్కడ పాడేసుకున్నావు అన్నాడట. ఉంగరమా, అల్లదిగో అక్కడ చెట్టు ఉంది చూసారా, అంతా చీకటిగా ఉంది బాబు, ఏం కనపట్టలేదు, సరిగా చూడండి చెట్టు, ఆ కొంచెం మసక మసకగా కనపడుతుంది చెట్టు, ఆ అక్కడ పోయిందండి ఉంగరం. మరి ఇక్కడ ఎందుకు ఎతుకుతున్నావు? అక్కడ ఎతుకుదామంటే అక్కడ చీకటిగా ఉంది, ఇక్కడ కనపడుతుంది వెలుతురు, అందుకని ఏడు ఎతుకుతున్నా అన్నాడట. అబ్బో, ఈడు వీళ్ళందరికాడికి పనోడ్రా, సూపరు. అరే ఉంగరం ఎంత చేసి ఒక రెండు వరహాలు, నీకు వెయ్యి వరహాలు ఇప్పిస్తా, వస్తావా రాజుగారి దగ్గరికి అన్నాడట. వెయ్యి వరహాలే, వస్తానండి అన్నాడట. మొత్తం ఐదుగురిని తీసుకొని అంతఃపురానికి పోయాడు. ఏం మంత్రివర్య తెచ్చావా అన్నాడట. ఓ తెచ్చాను మహాప్రభో అంటే ఐదుగురు కనపడ్డారు. ఒక్కొక్కడు ఏమేం చేశాడో వాళ్ళ చేతే చెప్పించాడు. ఒరేయ్ ఈడేం చేశాడు అంటే వీడు ఫలానా చేశాడు, వీడు గుర్రం మీద పోతా నెత్తిన బరువు పెట్టుకున్నాడు, <laughs> ఏ భలే మూర్ఖుడురా ఈడు అన్నాడట. ఇంకొకడు ఏం చేశాడు రా, ఈడు ఇంట్లో కేకలేసి వాళ్ళ ఆవిడ అందరినీ పక్కులో వినపాటి అని వినటానికి పోతున్నాడండి అన్నాడు. <laughs> ఈడు ఇంకా మూర్ఖుడు. రైట్ రైట్ రెండు మూడు. వీళ్ళిద్దరు ఉన్నారే మహాయోధులు. వీడి దగ్గర పులి లేదు, ఆడి దగ్గర మేకలు లేవు. వీడు మేకలు కొంటానంటే ఆడు పుల్ని వదులుతాను అన్నాడంట. అందుకని ఇద్దరు ఏం కొట్టుకున్నా కొట్టుకున్నారు. చూడండి వీళ్ళ రక్తాలు వీళ్ళ అవతారాలు ఎట్టున్నాయంటే <laughs> అని పగలబడి నవ్వాడంట రాజు. నాలుగు. ఈడి సంగతి ఏంది అన్నాడట. ఈడండి ఈడు చీకట్లో ఉంగరం పారేసుకుని ఈడు పారేసుకున్న దగ్గర ఎత్తకుండా ఎక్కడ ఇల్లు కనపడితే ఆడు ఎదుగుతుంటాడు ఈడు. అంటే అబ్బో ఈడు ఇంకా మేధావిలాగున్నాడే, బాగుంది బాగుంది బాగుంది. ఐదు. మరి ఆరోవాడేడి? ఆరోవాడా? రాజ్యం రకరకాల సమస్యలతో నలిగిపోతుంటే అవి పట్టించుకోకుండా ఎలాంటి పనికిరాని పని అప్పచెప్పిన మీరు, సరే మీరు అప్పచెప్పారనుకో, నేను చెప్పొద్దు బుద్ధి లేని గాడిదని, మీ మాట విని వీళ్ళ కోసం వెతికి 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 సత్యాన్ని చూడు, నేను ఏడవాడిని అన్నాడట. రాజు మౌనం అయిపోయి తలదించుకొని సిగ్గుపడ్డాడట. కానీ వాస్తవిక జీవితంలో మనం పరిశీలిస్తే ఈ మూర్ఖులలాగానే కొన్నిసార్లు మనం కూడా వ్యవహరిస్తుంటాం. ఎక్కడో చెబుతా. మొట్టమొదటిది పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఆరు ఏడు వచనాల్లో ఈ మాట ఉంది.
దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు గనుక
ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక
మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి.
మీ చింత యావత్తు ఆయన మీద వేయండి అని వాక్యం ఇంత స్పష్టంగా రాయబడి ఉంటే దేవుని సన్నిధికి వస్తా, దేవుని ప్రార్థన చేస్తా, దేవుని మార్గంలో రక్షణ పొందుకొని కూడా ఆవేదనతో, నెమ్మది లేకుండా, అశాంతితో బ్రతుకుతున్నవారు గుర్రం మీద కూర్చొని బరువు మోసేవాడితో సమానులు కాదంటారా? అవునంటారా? నిన్ను గూర్చి చింతపడుతున్నవాడు ఒకడున్నాడు. ఆయన సర్వాధికారి, సార్వభౌముడు. నీ జీవితంలో నువ్వు ఎదుర్కొంటున్న కఠినమైన పరిస్థితులు ఎన్నో ఉన్నాయి. అన్యుడిగా ఉన్నప్పటికంటే విశ్వాసిగా నువ్వు మారి నూతన జీవితంలోకి అడుగుపెట్టినప్పుడు ఇప్పుడు ఇంకా స్పష్టంగా అర్థమవుతున్నాయి నీ బాధలు నీకు. కానీ దేవుని వాగ్దానం ఏం చెప్పిందంటే, దేనిని గూర్చి చింతపడొద్దు. ఎందుకంటే ఇప్పటిదాకా నువ్వు నిజమైన దేవుణ్ణి తెలుసుకోలేదు గనుక నీ చింతలు నీయే. ఇప్పుడైతే నీవు నన్ను తెలుసుకున్నావు గనుక ఇదిగో దీంతో పాటు ఇంకొకటి తెలుసుకో, ఏంటంటే నేను నిన్ను గురించి చింతిస్తున్నాను, నీ పరిస్థితులను గురించి నేను ఆలోచిస్తున్నాను, నువ్వు ఎదుర్కొంటున్నటువంటి శోధనల స్థితిగతులను బట్టి నేను చింతిస్తున్నాను. నువ్వు చాలాసార్లు అన్నావు, నాకెవరు లేరు, నన్ను ఎవరు పట్టించుకోరు, నన్ను ఎవరు అర్థం చేసుకోరు, నేను అలా నేను ఇలా అని ఓ తెగ బాధపడ్డావు. నువ్వు అలా బాధపడ్డ ప్రతిసారి నేను బాధపడ్డాను. ఎందుకంటే నాకెవరు లేరు ఎవరు లేరు అనే వాడావు, కానీ నాకు యేసయ్య ఉన్నాడో అని నువ్వు వాడలా. అది నన్ను బాధ పెట్టింది. నీకు తెలుసా, నిన్ను మోస్తుంది నేనే, నీ పరిస్థితులను మోసేవాడిని కూడా నేనే. నా ఫ్యూచర్ ఏంటి, నా పరిస్థితి ఏంటి, నా పిల్లల పరిస్థితి ఏంటి, నా కుటుంబ పరిస్థితి ఏంటి, నా వారి పరిస్థితి ఏంటి, నా వీరి పరిస్థితి ఏంటి అని నీకు చెందిన సమస్తాన్ని నీ నెత్తి మీద పెట్టుకొని నువ్వు మోస్తా, నువ్వేమో నా భుజం మీద కూర్చున్నావు. ఇప్పుడు నువ్వు గుర్రం మీద కూర్చొని బరువు నెత్తిన వేసుకున్నవాడితో సమానం కాదా అంటున్నాడు. మీలో ఒకవేళ ఆ పరిస్థితుల్లో ఎవరైనా ఉంటే దేవుని వాక్యం స్పష్టంగా చెబుతుంది, నువ్వు యేసయ్యని ఆశ్రయించావు, ఆయన నిజంగా నమ్ముకున్నావు, ఇంకా నువ్వు ఆయన మీద ఆధారపడు. నీ భవిష్యత్తును గురించి, నీ కుటుంబాన్ని గురించి, నీ జీవితాన్ని గురించి భరోసా నీకు శాలమనివ్వట్ల. ఎవరిస్తున్నారు అంటే నజరేయుడగు యేసు ఇస్తున్నాడు.